ఇది ప్యూర్ కంచి పట్టు శారీస్. ఇది వచ్చేసి ఆరెంజ్ కలర్ శారీకి వైలెట్ కలర్ బార్డర్ వచ్చేసింది మనకు. శారీని మనం సింపుల్ మగ్గం వర్క్ బ్లౌజ్తో పేరప్ చేస్తే 1700 కాస్ట్ పడుతుందండి. ఇవి వచ్చేసేసి ప్యూర్ కాంజీవరం సిల్క్ శారీస్ అండి. గ్రీన్ కలర్ శారీకి పింక్ బార్డర్ వచ్చేసింది, బిగ్ బార్డర్ అనమాట. పళ్ళు శారీ వచ్చేసేసి 1299 అనమాట, ఫ్రీ షిప్పింగ్ అండి. మగ్గం వర్క్ బ్లౌజ్తో పేరప్ చేస్తే 2300 పడుతుంది కాస్ట్. ఇది వచ్చేసేసి పళ్ళు పాట అండి. కాస్ట్ వచ్చేసేసి 1299, ఫ్రీ షిప్పింగ్. శారీ కలర్ వచ్చేసేసి మెజంతా కలర్కి గ్రీన్ బార్డర్ వచ్చేసింది, బిగ్ బార్డర్ అండి ఉంటుంది. శారీ కాస్ట్ వచ్చేసేసి 1299 అండి శారీ మొత్తం. ఇది వచ్చేసేసి మనకి పళ్ళు పాట అండి. శారీ కాస్ట్ వచ్చేసేసి 1199 అండి. వచ్చేసేసి మనకి 900 పడుతుందండి. శారీ ఇలా ఉంటుంది. ఇది వచ్చేసేసి మనకి పళ్ళు పాట అండి. శారీ కాస్ట్ వచ్చేసేసి మనకి 2500 పడుతుంది. హెవీ మగ్గం వర్క్ బ్లౌజెస్. సో ఇది వచ్చేసేసి మనకి హ్యాండ్ పార్ట్. కాస్ట్ వచ్చేసేసి మనకి 999 పడుతుందండి.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ అంజలి. ఈ రోజు మీ ముందలకి ఒక బ్యూటిఫుల్ saree collection తెచ్చేసిన సంక్రాంతి స్పెషల్ గా అండ్ ఫ్రీ షిప్పింగ్ ఉన్న ఆఫర్ సారీస్ అయితే. అండ్ ఈ saree collection మనకు అందిస్తున్న వాళ్ళు MKM collection వచ్చేసింది. వీళ్ళు వచ్చేసి మనకి ఫ్రీ షిప్పింగ్ తో ఆల్ ఇండియా లెవెల్లో సింగిల్ కూడా కొరియర్ ఫెసిలిటీ ఉంది. అలాగే మనకి విత్ మగ్గం వర్క్ బ్లౌజెస్ తో గానీ వితౌట్ మగ్గం వర్క్ బ్లౌజెస్ తో ఇలా బ్యూటిఫుల్ పట్టు saree collection అయితే మనకు అందిస్తున్నారు. ఇంకెందుకు ఆలస్యం, మీకు ఇందులో ఏది నచ్చిందో స్క్రీన్ షాట్ చేసి ఫ్రీ షిప్పింగ్ తో ఈ ఐటమ్ అయితే మీ ఇంటికి తెచ్చేసుకోండి. ఇంకా వచ్చేసి వీళ్ళ కాంటాక్ట్ నెంబర్ అనేది స్క్రీన్ పైన ఇస్తున్నారు ఫ్రెండ్స్. ఇందులో మీకు ఏది నచ్చినా స్క్రీన్ షాట్ చేసుకోవచ్చు. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కాల్ చేసి కూడా అడగవచ్చు. అలాగే ముందుగా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టుంటే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. నేను చేసిన లేటెస్ట్ వీడియోలు మీ మొబైల్ నోటిఫికేషన్ గా వస్తాయి. వీడియోకి మరి ఇంతవరకు ఒక లైక్ కూడా చేయకుంటే ఒక లైక్ చేసి మీ సపోర్ట్ ని మాకు అందించండి. ఒక చిన్న కామెంట్ తో మీ అభిప్రాయాన్ని మాకు తెలియజేయండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి friends. And beautiful saree collection అయితే ఉంది. గ్రూప్ లింక్ కూడా వీడియోకి తీస్తున్నాను. దాంట్లో కూడా డైలీ డైలీ అప్డేటింగ్ ఉంటుంది, అవి చూసి కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. అండ్ మీరు అందులో ఫస్ట్ జాయిన్ అయిపోయారంటే మంచి కలెక్షన్స్ అయితే చూడొచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్దామా? రేట్స్ ఎలా ఉంది, కలెక్షన్ ఎలా ఉంది లుక్ వేసేద్దాం. చెల్లో.
హాయ్ అండి, welcome to MKM collections. ఈరోజు మనం చూసేది ప్యూర్ కంచి పట్టు శారీస్. ఇది వచ్చేసేసి ఆరెంజ్ కలర్ శారీకి వైలెట్ కలర్ బార్డర్ వచ్చేసింది మనకు, బిగ్ బార్డర్ అండి. ఇది వచ్చేసేసి పళ్ళు పార్ట్, నెక్స్ట్ బ్లౌజ్ అనమాట ఇది. సో ఈ శారీని మనం సింపుల్ మగ్గం వర్క్ బ్లౌజ్తో పేరప్ చేస్తే 1700 కాస్ట్ పడుతుందండి. కొంచెం హెవీ మగ్గం వర్క్ బ్లౌజ్తో పేరప్ చేస్తే మాత్రం 2300 పడుతుంది కాస్ట్. సో ఇందులో కలర్స్ చూద్దాం మనం. Rama green colour sari with pink border వచ్చేసింది మనకి, చాలా బాగుంది ఓవరాల్ లుక్ మాత్రం. ఇది ట్రై కలర్లో ఉంది మనకి శారీ. ఆరెంజ్ కలర్కి కొంచెం వైలెట్లా వచ్చింది బార్డర్, చాలా బాగుంది షైన్ అవుతూ. నెక్స్ట్ ఎల్లో కలర్ శారీ అనమాట, దానికి పింక్ బార్డర్ వచ్చేసింది, బాగుంది. లెమన్ ఎల్లో కానీ శారీ మాత్రం బాగుంది. నెక్స్ట్ రామా గ్రీన్ కలర్కి కొంచెం పింక్ బార్డర్ వచ్చేసింది, బాగుంది.
ఇది వచ్చేసేసి బ్లూ కలర్ శారీకి పింక్ బార్డర్ వచ్చేసింది మనకి. ఇది ట్రై కలర్ శారీ అనమాట. 3 కలర్స్లో అవైలబుల్ అవుతుంది మనకి. ఓవరాల్ లుక్ అయితే ఇలా ఉంటుంది, బాగుంది శారీ కలర్ మాత్రం. నెక్స్ట్ వేరే లైట్ వెయిట్ పట్టు శారీస్ చూద్దామండి వేరే మోడల్లో. ఇది వచ్చేసేసి వైలెట్ కలర్కి కొంచెం గ్రీన్ బార్డర్ వచ్చేసింది. శారీ మాత్రం బాగుంది, సమ్ ఫ్లవర్ డిజైన్తో వచ్చింది, షైన్ అవుతా బార్డర్ మాత్రం చాలా బాగుంది. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. నెక్స్ట్ ఇది మనకి బ్లౌజ్ అనమాట. ఈ శారీని మనం కొంచెం సింపుల్ మగ్గం వర్క్ బ్లౌజ్తో పేరప్ చేస్తే కాస్ట్ వచ్చేసేసి 1700 పడుతుంది. అదే హెవీ మగ్గం వర్క్ బ్లౌజ్తో పేరప్ చేస్తే మాత్రం 2300 పడుతుందండి. ఓన్లీ శారీ కావాలి అంటే మాత్రం 1299 అనమాట, ఫ్రీ షిప్పింగ్ పడుతుంది. నెక్స్ట్ ఇందులో కలర్స్ చూద్దాం మనం. మెరూన్ కలర్కి గ్రీన్ బార్డర్ వచ్చింది. కొంచెం లైట్ పర్పుల్ కలర్కి గ్రీన్ బార్డర్ వచ్చిందండి. నెక్స్ట్ లైట్ ఆరెంజ్ పింకిష్ షేడ్లో ఉంది, దానికి గ్రీన్ బార్డర్ వచ్చింది మనకి. రెడ్ కలర్కి గ్రీన్ బార్డర్ వచ్చిందండి. గ్రీన్ కలర్ శారీకి మెరూన్ బార్డర్ వచ్చింది. రామా గ్రీన్ కలర్ శారీకి పింక్ బార్డర్ వచ్చేసిందండి. ఆరెంజ్ కలర్కి గ్రీన్ బార్డర్ వచ్చిందండి. ఇవి వచ్చేసేసి ప్యూర్ కాంజీవరం సిల్క్ శారీస్ అండి. గ్రీన్ కలర్ శారీకి పింక్ బార్డర్ వచ్చేసింది, బిగ్ బార్డర్ అనమాట. పళ్ళు పాటు ఇలా వచ్చేసింది మనకి. బ్లౌజ్ అనమాట ఇది. శారీ వచ్చేసేసి 1299 అనమాట, ఫ్రీ షిప్పింగ్ అండి. కొంచెం లైట్ వెయిట్ మగ్గం వర్క్ బ్లౌజ్తో పేరప్ చేస్తే మాత్రం 1700, హెవీ మగ్గం వర్క్ బ్లౌజ్తో పేరప్ చేస్తే 2300 పడుతుంది కాస్ట్. ఇందులో కలర్స్ చూద్దాం మనం. Orange colour with Rama green border, pink colour with green border, parrot green colour with pink border, Rama green colour with maroon border అనమాట. Magenta colour with green border, Rama green colour with pink border అనమాట. నెక్స్ట్ ఇవి కూడా లైట్ వెయిట్ పట్టు శారీస్ అనమాట. ఇది వేరే మోడల్ అనమాట. ఇందులో ఇవి వచ్చేసేసి లైట్ వెయిట్ పట్టు శారీస్లో కాపర్ బార్డర్తో ఉన్నాయండి శారీస్. గ్రీన్ కలర్ శారీకి మెరూన్ కలర్ వచ్చేసింది బార్డర్. ఇది వచ్చేసేసి పళ్ళు పార్ట్, బ్లౌజ్ వచ్చేసేసి కాంట్రాస్టింగ్ ఉంటుంది. నెక్స్ట్ ఈ శారీలో కలర్స్ చూద్దామండి. Rama green colour with maroon border, maroon colour with green border, olive green colour with maroon border, blue colour with maroon border అండి.
Green colour with maroon border అండి. Beetroot colour with green border అండి. నెక్స్ట్ వేరే లైట్ వెయిట్ పట్టు శారీస్ చూద్దాం మనం. ఇది వచ్చేసేసి మెరూన్ శారీకి గ్రీన్ కలర్ బార్డర్ వచ్చింది మనకి. ఇది వచ్చేసేసి పళ్ళు పాట అండి. బ్లౌజ్. ఇందులో కలర్స్ చూసుకుందాం. కాస్ట్ వచ్చేసేసి 1299 ఫ్రీ షిప్పింగ్ అండి. అదే మగ్గం వర్క్, హెవీ మగ్గం వర్క్ బ్లౌజ్తో పేరప్ చేస్తే మాత్రం 2300 పడుతుంది కాస్ట్. ఇందులో కలర్స్ చూద్దామండి. Green colour with maroon border, blue colour with Rama green border అండి. Olive green colour with maroon border అండి. నెక్స్ట్ ఈ శారీస్ వచ్చేసేసి మీనాకారి వర్క్తో ఉన్నాయి మనకి బార్డర్లో. Maroon sari with green border అండి. Green sari with maroon border అండి. Blue sari with green border అండి. ఇవి వచ్చేసేసండి లైట్ వెయిట్ pattu sarees అండి. శారీ కలర్ వచ్చేసేసి మెజంతా కలర్కి గ్రీన్ బార్డర్ వచ్చేసింది, బిగ్ బార్డర్ అండి. పళ్ళు పార్ట్ వచ్చేసేసి మనకి ఇలా ఉంటుందండి. అండ్ ఇది వచ్చేసేసి మనకి blouse part. Sari overall look అయితే ఇలా ఉంటుంది. శారీ కాస్ట్ వచ్చేసేసి 1299 అండి. కొంచెం హెవీ మగ్గం వర్క్ బ్లౌజ్తో పేరప్ చేస్తే 2200 అండి. అదే కొంచెం మనం సింపుల్ మగ్గం వర్క్ బ్లౌజ్తో పేరప్ చేస్తే 1700 అండి. ఇందులో కలర్స్ చూద్దాం మనం. Olive green colour with maroon border వచ్చేసిందండి. నెక్స్ట్ రామా గ్రీన్ కలర్కి మెరూన్ బార్డర్ వచ్చేసింది. నెక్స్ట్ మెజెంతా కలర్కి గ్రీన్ బార్డర్ వచ్చేసింది, ఆలివ్ గ్రీన్ బార్డర్ అండి. మెరూన్ కలర్కి ఆలివ్ గ్రీన్ బార్డర్ వచ్చేసింది. ఆలివ్ గ్రీన్ కలర్ శారీకి మెరూన్ బార్డర్ అండి. నెక్స్ట్ లైట్ పర్పుల్కి ఆలివ్ గ్రీన్ కలర్ బార్డర్ వచ్చేసిందండి. నెక్స్ట్ కొంచెం వేరే లైట్ వెయిట్ పట్టు శారీస్ చూద్దాం అనమాట, వేరే మోడల్లో. శారీ వచ్చేసేసి రామా గ్రీన్ కలర్ వచ్చేసింది శారీకి. అండ్ బార్డర్ వచ్చేసేసి మనకి మెరూన్ బార్డర్ వచ్చింది. పికాక్ డిజైన్స్ ఉంటుందండి శారీ మొత్తం. ఇది వచ్చేసేసి మనకి పళ్ళు పాట అండి. నెక్స్ట్ మనకి బ్లౌజ్ వచ్చేసేసి ఇలా ఉంటుంది.
ఓవరాల్ లుక్ అయితే ఇలా ఉంటుంది శారీది. శారీ కాస్ట్ ఇలా ఉంటుందండి క్యాటలాగ్లో చూపించినట్టు. శారీ కాస్ట్ వచ్చేసేసి 1199 అండి. ఇందులో కలర్స్ చూద్దాం మనం. ఇది వచ్చేసేసి గ్రీన్ కలర్కి మెరూన్ బోర్డర్ వచ్చేసిందండి. నెక్స్ట్ రామా గ్రీన్ కలర్కి మెజంతా కలర్ షేడ్ వచ్చేసిందండి. నెక్స్ట్ మనకి పర్పుల్కి గ్రీన్ బోర్డర్ వచ్చేసింది. నెక్స్ట్ వేరే ఫ్యాన్సీ శారీస్ చూద్దామండి మనం. ఇది వచ్చేసేసి రెడ్ కలర్ శారీకి కొంచెం గ్రీన్ బార్డర్ వచ్చేసింది. ఓవరాల్ శారీ లుక్ అయితే ఇలా ఉంటుంది. ఇది వచ్చేసేసి బ్లౌజ్ పార్ట్ అండి. నెక్స్ట్ మనకి పళ్ళు వచ్చేసేసి ఇలా ఉంటుంది. శారీ కాస్ట్ వచ్చేసేసి 1050 అండి. క్యాట్లాగ్లో చూపించినట్టు ఉంటుంది మనకి శారీ. నెక్స్ట్ కలర్స్ చూసుకుందాం మనం. ఇందులో బ్లూ కలర్ శారీకి మెరూన్ బార్డర్ వచ్చేసిందండి ఇదైతే. నెక్స్ట్ లైట్ వైలెట్కి మెరూన్ బార్డర్ వచ్చేసిందండి. నెక్స్ట్ వేరే మనం చూసుకున్నట్టయితే ఇవి కూడా లైట్ వెయిట్ పట్టు శారీస్ అండి. ఇది వచ్చేసేసి పర్పుల్కి పింక్ షేడ్ వచ్చేసిందండి. ఓవరాల్ శారీ అయితే ఇలా ఉంటుంది మనకి. ఇది పళ్ళు పాట అండి. నెక్స్ట్ బ్లౌజ్ వచ్చేసేసి మనకి ఇలా ఉంటుంది. బిగ్ బార్డర్ వచ్చేసింది మనకి శారీ మాత్రం. ఓవరాల్ లుక్ అయితే ఇలా ఉంటుంది. శారీ కాస్ట్ వచ్చేసేసి మనకి 1000 పడుతుందండి, ఫ్రీ షిప్పింగ్ అండి. నెక్స్ట్ ఇది వచ్చేసేసి గ్రీన్ కలర్కి మెరూన్ బార్డర్ వచ్చేసింది. నెక్స్ట్ రామా గ్రీన్ కలర్కి పింక్ బార్డర్ వచ్చేసిందండి, లైట్ పింక్ అనమాట. నెక్స్ట్ లైట్ ఆరెంజ్కి గ్రీన్ బార్డర్ వచ్చేసింది, ఆలివ్ గ్రీన్ కలర్ అనమాట. లైట్ పింక్ కలర్కి కొంచెం ఆలివ్ గ్రీన్ బార్డర్లా వచ్చింది ఇది కూడా. లైట్ ఎల్లో కలర్కి ఆలివ్ గ్రీన్ బార్డర్ వచ్చేసింది ఇది కూడా. చాలా బాగుంది శారీ ఓవరాల్. ఇవి వచ్చేసేసి మీనాక్షి పట్టు శారీస్ అండి. సో మనకి రామా గ్రీన్ కలర్ వచ్చేసింది. బార్డర్ వచ్చేసేసి మనకి నావీ బ్లూ కలర్లో ఉంది. ఓవరాల్ శారీ లుక్ అయితే ఇలా ఉంటుంది. ఇది పళ్ళు పాట అండి. నెక్స్ట్ బ్లౌజ్ వచ్చేసేసి మనకి ఇలా ఉంటుంది. శారీ కాస్ట్ వచ్చేసేసి అండి 1000 రూపీస్ అనమాట. సో సింపుల్ మగ్గం వర్క్ బ్లౌజ్తో పేరప్ చేస్తే 1400 పడుతుందండి. ఇందులో మనం కలర్స్ చూసుకుందాం.
సో ఇది వచ్చేసేసి బీట్రూట్ కలర్ శారీ అనమాట. దానికి గ్రీన్ బార్డర్ అయితే వచ్చేసింది. పళ్ళు పాట అలా ఉంటుందండి. నెక్స్ట్ ఇది వచ్చేసేసి నావీ బ్లూ కలర్కి మెరూన్ బార్డర్ అయితే వచ్చింది మనకి. శారీ ఓవరాల్ లుక్ అయితే అలా ఉంటుంది. నెక్స్ట్ వేరే మోడల్లో చూసుకున్నట్లయితే శారీ అయితే ఇలా ఉంటుంది. బీట్రూట్ కలర్ వచ్చేసింది, బార్డర్ వచ్చేసేసి రామా గ్రీన్ అండి. ఓవరాల్ శారీ లుక్ అయితే చూసారా మనకి ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్. నెక్స్ట్ మనం పళ్ళు చూసుకున్నట్లయితే ఇలా ఉంటుందండి. శారీ కాస్ట్ వచ్చేసేసి మనకి 1000 రూపీస్ అండి. విత్ బ్లౌజ్తో అయితే మగ్గం వర్క్ బ్లౌజ్తో వచ్చేసేసి 1400 పడుతుంది. ఇందులో మనం కలర్స్ చూసుకుంటే స్కై బ్లూ కలర్కి పింక్ బార్డర్ అయితే వచ్చేసింది మనకి. నెక్స్ట్ లైట్ పింక్కి పీచ్ కలర్ షేడ్ అండి. దానికి బీట్రూట్ కలర్ బార్డర్ అయితే వచ్చింది మనకి. ఓవరాల్ శారీ లుక్ అయితే ఇలా ఉంటుంది. నెక్స్ట్ ఇంకొకటి చూసుకున్నట్లయితే గ్రీన్ కలర్ శారీకి మెరూన్ బార్డర్ అయితే వచ్చింది మనకి. చాలా బాగుంది శారీ లుక్ ఓవర్ వైజ్గా. నెక్స్ట్ ఇది వచ్చేసేసి లైట్ ఎల్లోకి గ్రీన్ షేడ్ వచ్చేసింది, బాగుంది బార్డర్కి. నెక్స్ట్ ఇది వచ్చేసేసి లెమన్ ఎల్లో కలర్ అండి. దానికి బ్లూ బార్డర్ అయితే వచ్చేసింది, నావీ బ్లూ కలర్. ఇది వచ్చేసేసి గ్రే కలర్కి గ్రీన్ బార్డర్ అయితే వచ్చేసిందండి. ఇవన్నీ ఇంగ్లీష్ కలర్స్లో అవైలబుల్ ఉన్నాయి మనకి. నెక్స్ట్ ఇవి వచ్చేసేసి శిల్పి సిల్క్ శారీస్ అనమాట. సో శారీ అయితే ఓవరాల్ ఇలా ఉంటుంది. వైలెట్ కలర్కి పింక్ బార్డర్ అయితే వచ్చేసిందండి. నెక్స్ట్ మనం పళ్ళు పార్ట్ చూసుకున్నట్లయితే మనకి ఇలా ఉంటుందండి. బ్లౌజ్ పార్ట్ వచ్చేసేసి మనకి ఇలా ఉంటుంది. శారీ కాస్ట్ వచ్చేసేసి మనకి 900 పడుతుందండి. అదే సింపుల్ మగ్గం వర్క్ బ్లౌజ్తో పేరప్ చేస్తే మనకి 1300 ఉంటుంది కాస్ట్. సో ఇందులో మనం కలర్స్ చూసుకుందామండి. లైట్ పర్పుల్కి గ్రీన్ కలర్ బార్డర్ వచ్చేసిందండి. మస్టర్డ్ ఎల్లో కలర్కి బ్లూ కలర్ బార్డర్ అయితే వచ్చేసింది.
నెక్స్ట్ నావీ బ్లూ శారీకి వచ్చేసేసి మనకి మస్టర్డ్ ఎల్లో బార్డర్ వచ్చేసిందండి. చాలా బాగుంది శారీ కాస్ట్. నెక్స్ట్ ఈ శారీ కాస్ట్ వచ్చేసేసి మనకి 1200 పడుతుంది. శారీ లుక్ అయితే ఓవరాల్ ఇలా ఉంటుందండి. మనకి స్కై బ్లూకి కొంచెం వైలెట్ కలర్ బార్డర్తో ఇలా వచ్చేసింది ఓవరాల్ లుక్. పళ్ళు పాట. నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ అనమాట. ఇది పళ్ళు అండి. ఓవరాల్ లుక్ అయితే ఇలా ఉంటుంది. బిగ్ బార్డర్తో ఫ్లవర్స్ డిజైన్ వచ్చి చాలా బాగుంది శారీ ఓవరాల్గా. శారీలో మనం కలర్స్ చూసుకున్నామండి. ఎల్లో కలర్కి మనకు ఆరెంజ్ బార్డర్ అయితే వచ్చేసింది. నెక్స్ట్ పర్పుల్కి రామా గ్రీన్ బార్డర్ అయితే వచ్చేసింది. బాగుంది శారీస్ మాత్రం. నెక్స్ట్ వేరే మోడల్లో మనం చూసుకున్నట్లయితే ఇవి గరీమా పట్టు శారీస్ అండి. శారీ అయితే ఇలా ఉంటుంది ఓవరాల్ లుక్ వైజ్. బార్డర్ కూడా సేమ్ చూసుకోవచ్చు మనం. ఇలా ఉంటుందండి శారీ ఓవరాల్గా. చెక్స్లా వచ్చింది శారీకి మాత్రం డిజైన్. ఇదిగోండి, ఇది బార్డర్ అనమాట. బిగ్ బార్డర్ వచ్చింది మనకి. నెక్స్ట్ అది వచ్చేసేసి మనకి గ్రీన్ కలర్లో ఉన్నది పళ్ళు పాట అండి. పళ్ళు పాట వచ్చేసేసి మనకి ఇలా ఉంటుంది. సో మనం ఇందులో కలర్స్, ఇది బ్లౌజ్ పార్ట్ అండి. నెక్స్ట్ కలర్స్ చూసుకున్నట్లయితే ఎల్లో కలర్కి ఆలివ్ గ్రీన్ కలర్ బార్డర్ వచ్చేసిందండి. నెక్స్ట్ ఆరెంజ్కి లైట్ ఆరెంజ్ కలర్కి ఆలివ్ కలర్ బార్డర్ అయితే వచ్చింది. నెక్స్ట్ లైట్ గ్రీన్కి డార్క్ గ్రీన్లా వచ్చిందండి ఇది శారీ మనకి. ఇది కొంచెం లైట్ షేడ్లో ఉందండి గ్రీన్లోనే. శారీ ఓవరాల్ అయితే ఇలా ఉంటుంది లుక్ వైజ్ మనకి. పళ్ళు పాట అండి. నెక్స్ట్ మనం వేరే మోడల్లో ఫ్యాన్సీ శారీస్ చూసుకున్నట్లయితే ఇవి వచ్చేసేసి లైట్ పింక్ అనమాట. శారీ లైట్ పింక్లో ఉంది. బార్డర్ వచ్చేసేసి మనకి డార్క్ పింక్లో అవైలబుల్ ఉంది. సో బార్డర్కి మనకి ఇలా డిజైన్ వచ్చింది అనమాట. ఇది వచ్చేసేసి మనకి ఇది పళ్ళు పాట అండి. ఇది పళ్ళు పార్ట్. నెక్స్ట్ అది బ్లౌజ్ పార్ట్ అండి. క్యాట్లాగ్లో చూపించినట్టు ఉంటుంది అనమాట శారీ ఓవరాల్ లుక్ అయితే మనకి. అండ్ శారీ కాస్ట్ వచ్చేసేసి 1150 అండి, ఫ్రీ షిప్పింగ్.
ఇది వచ్చేసేసి light green and dark pink బార్డర్లోనే ఉంది సేమ్ మనకి. ఇది వచ్చేసేసి yellow colour with pink border అనమాట. నెక్స్ట్ ఇది వచ్చేసేసి స్కై బ్లూ కలర్కి పింక్ బార్డర్ వచ్చింది అనమాట. ఓవరాల్ శారీ అయితే చాలా బాగున్నాయి శారీస్ మాత్రం లుక్ వైజ్. ఇవి వచ్చేసేసి మనకి ప్యూర్ పట్టు శారీస్ అండి. ప్యారెట్ గ్రీన్ కలర్కి బ్రౌన్ బార్డర్ అయితే వచ్చేసింది, బిగ్ బార్డర్ అనమాట. ఓవరాల్ శారీ ఇలా ఉంటుంది. ఇది వచ్చేసేసి మనకి పళ్ళు పాట అండి. నెక్స్ట్ బ్లౌజ్ అనమాట ఇలా ఉంటుంది. శారీ కాస్ట్ వచ్చేసేసి మనకి 2500 పడుతుంది. విత్ మగ్గం వర్క్ బ్లౌజ్తో పేరప్ చేస్తే మనకి 3450 పడుతుంది కాస్ట్. ఇందులో మనం కలర్స్ చూసుకుందామండి. రామా గ్రీన్ కలర్కి మెరూన్ బార్డర్ అయితే వచ్చేసింది, బిగ్ బార్డర్ అనమాట. ఇది కొంచెం ఫ్లోరల్ డిజైన్లా వచ్చింది. ఇది మనకి పళ్ళు పాట అండి. నెక్స్ట్ బ్లౌజ్ అయితే మనకి ఇలా ఉంటుంది. ఓవరాల్ శారీ అయితే సూపర్. నెక్స్ట్ వేరే కలర్స్లో చూస్తున్నట్టయితే ఇది పింక్ కలర్కి బ్లూ కలర్ బార్డర్ అయితే వచ్చేసింది. శారీ ఓవరాల్ ఇలా ఉంటుంది. ఇది వచ్చేసేసి మనకి పళ్ళు పాట అండి. నెక్స్ట్ బ్లౌజ్ పార్ట్ వచ్చేసి ఇలా ఉంటుంది. శారీ కాస్ట్ 2500 అండి. మగ్గం వర్క్ బ్లౌజ్తో పేరప్ చేస్తే మనకి 3450 పడుతుంది కాస్ట్. ఇది ఇంకో కలర్ అండి. కొంచెం లైట్ గ్రీన్కి మనకి బ్రౌన్ బార్డర్ అయితే వచ్చేసింది. ఓవరాల్ శారీ లుక్ ఇలా ఉంటుంది. పళ్ళు పార్ట్ అండ్ బ్లౌజ్ అనమాట. నెక్స్ట్ ఇంకో మోడల్లో చూస్తున్నట్లయితే మనకి ఇప్పుడు సేమ్ ఇవి కూడా ప్యూర్ పట్టు శారీస్ అండి. శారీ అయితే ఇలా ఉంటుంది. శారీ కలర్ వచ్చేసేసి మనకి పీచ్ కలర్లో వచ్చింది. ఇది పళ్ళు పాట అండి. నెక్స్ట్ బ్లౌజ్ వచ్చేసేసి మనకి ఇలా ఉంటుంది. శారీ కాస్ట్ వచ్చేసేసి మనకి 1299 అండి, ఫ్రీ షిప్పింగ్. సో మనం హెవీ మగ్గం వర్క్ బ్లౌజ్తో పేరప్ చేస్తే 2300 అండి. కొంచెం సింపుల్ మగ్గం వర్క్ బ్లౌజ్తో పేరప్ చేస్తే మనకి 1700 పడుతుంది. ఇందులో కలర్స్ చూద్దాం మనం. ఇది వచ్చేసేసి మనకి డార్క్ గ్రీన్ కలర్ అండి. ఇది మగ్గం వర్క్ బ్లౌజ్తో పేరప్ చేస్తే మనకి 2300 పడుతుంది కాస్ట్. ఓన్లీ శారీ కావాలి అంటే 1299 అనమాట, ఫ్రీ షిప్పింగ్. ఇది వచ్చేసేసి స్కై బ్లూ కలర్ శారీ. ఇది ఇలా పేరప్ చేసుకుంటే మనకి 2300 పడుతుంది కాస్ట్. నెక్స్ట్ కలర్ చూసుకుంటే పర్పుల్ కలర్లో వచ్చేసింది మనకి ఇది. ఇలా బ్లౌజ్తో మనం పేరప్ చేసుకుంటే మగ్గం వర్క్ బ్లౌజ్తో 2300 పడుతుంది కాస్ట్. వేరే ఫ్యాన్సీ శారీస్ చూద్దామండి మనం. ఈ శారీ వచ్చేసేసి మనకి సింగిల్ పీస్ అవైలబుల్లో ఉందండి. ఓవరాల్ శారీ లుక్ అయితే ఇలా ఉంటుంది. లైట్ పింక్ కలర్కి డార్క్ పింక్ బార్డర్ అయితే వచ్చేసింది. శారీ కాస్ట్ వచ్చేసేసి 1199 అండి. మనకి కొంచెం బ్లౌజ్కి ఇలా వర్క్ పార్ట్లా వచ్చేసింది. సింగిల్ పీస్ అవైలబుల్ అండి. నెక్స్ట్ వేరే మోడల్లో చూసుకున్నట్లయితే ఇవి కూడా ఫ్యాన్సీ pattu sarees అండి. సో మనకి ఇలా ఉంటుంది శారీ లుక్ అయితే. నెక్స్ట్ పళ్ళు పాటు మనకి ఇలా వచ్చేసింది. సింపుల్ మగ్గం వర్క్ బ్లౌజ్తో పేరప్ చేస్తే మనకి కాస్ట్ 1950 పడుతుంది. హెవీ మగ్గం వర్క్ బ్లౌజ్తో పేరప్ చేస్తే 2500. ఓన్లీ శారీ కాస్ట్ వచ్చేసేసి 1550 పడుతుందండి. నెక్స్ట్ ఇందులో మనం కలర్స్ చూసుకుందాం. సేమ్ దీనికి కూడా కొంచెం ఫ్లోరల్ డిజైన్లా అలా వచ్చేసింది. శారీ కాస్ట్ 1550, హెవీ మగ్గం వర్క్ బ్లౌజ్తో పేరప్ చేస్తే 2500. ఇది గ్రీన్లా వచ్చిందండి. సో ఓవరాల్ లుక్ అయితే ఇలా ఉంది. నెక్స్ట్ వేరే మోడల్లో మనం చూసుకుందాం అనమాట. ఇవి లైట్ వెయిట్ pattu sarees అండి. శారీ వచ్చేసేసి మనకి ఆరెంజ్ కలర్లో ఉండి బ్లూ బార్డర్ వచ్చేసింది. బ్లూ వైలెట్ అలా ఉంది షేడ్ మాత్రం. ఇది పళ్ళు పాట అండి. నెక్స్ట్ బ్లౌజ్ మనకి ఇలా వచ్చేస్తుంది. అండ్ కాస్ట్ వచ్చేసేసి 600 అండి. సింపుల్ మగ్గం వర్క్ బ్లౌజ్తో పేరప్ చేస్తే 2000 పడుతుంది. హెవీ మగ్గం వర్క్ బ్లౌజ్తో పేరప్ చేస్తే 2600. అనదర్ కలర్ చూసుకుందాం మనం. ఇది ప్యారెట్ గ్రీన్ కలర్కి పింక్ బార్డర్ వచ్చేసింది మనకి. ఓవరాల్ శారీ లుక్ ఇలా ఉంటుంది. ఇది వచ్చేసేసి పళ్ళు పార్ట్. నెక్స్ట్ బ్లౌజ్ మనకి ఇలా ఉంటుందండి. వేరే మోడల్లో మనం లైట్ వెయిట్ pattu sarees చూద్దాం ఇప్పుడు. ఇది వచ్చేసేసి మనకి రామ గ్రీన్ కలర్ అండి. శారీ ఓవరాల్ ఇలా ఉంటుంది. లైట్ వెయిట్ పట్టు అనమాట మనకి ఇది. సో ఇది వచ్చేసేసి మనకి పళ్ళు పాట అండి. పళ్ళు పాట ఇలా వచ్చింది మనకి డిజైన్తో. నెక్స్ట్ బ్లౌజ్ పార్ట్ వచ్చేసేసి మనకి ఇదనమాట. సో ఓవరాల్ శారీ మనకి ఇలా ఉంటుంది. శారీ కాస్ట్ వచ్చేసేసి మనకి 1399 అండి. సింపుల్ మగ్గం వర్క్ బ్లౌజ్తో పేరప్ చేస్తే 1799. శారీలో కలర్స్ చూసుకుందాం మనం. ఇది చాలా బాగుందండి. ప్యారెట్ గ్రీన్ కలర్కి బ్లూ వచ్చేసింది, కాంబినేషన్ సూపర్ ఉంది.
నెక్స్ట్ ఇది వచ్చేసేసి మనకి పర్పుల్కి బ్రౌన్ అనమాట కాంబినేషన్, ఇది కూడా బాగుంది. సారీ అది గోల్డ్. నెక్స్ట్ ఇవి వచ్చేసేసి బ్లూ కలర్కి గ్రీన్ కాంబినేషన్ అనమాట, బాగుంది. ఇది వచ్చేసేసి గ్రీన్ కలర్ అనమాట. ఇవి వచ్చేసేసి మనకి మగ్గం వర్క్ బ్లౌజెస్ అండి, హెవీ maggam work blouses. So ఇది వచ్చేసేసి మనకి హ్యాండ్ పార్ట్, ఫ్రంట్ అలా ఉంటుందండి. నెక్స్ట్ బ్యాక్ పార్ట్ వచ్చేసేసి ఇలా ఉంటుంది. కాస్ట్ వచ్చేసేసి మనకి 999 పడుతుందండి. బ్లౌజెస్ అన్ని కలర్స్ చూపించట్లేదండి, మీకు ఏమైనా కలర్స్ కావాలి అంటే చెప్పండి, అవైలబిలిటీ ఉన్నాయో లేదో మేము చెప్తాం మీకు. ఇది వచ్చేసేసి black colour, next pink colour, silver colour. ఇది వచ్చేసేసి రామా గ్రీన్ కలర్లో కల్నేత షేడ్ వచ్చేసిందండి మనకి. Next blue colour, royal blue అండి. Next dark green colour, next black colour, next grey colour, green colour. ఇది వచ్చేసేసి మనకి లెమన్ ఎల్లో కలర్ వచ్చేసిందండి. Next purple, next ఇది శాండిల్వుడ్ కలర్లో ఉందండి మనకి. Next red colour, next brown, magenta colour, next maroon colour, next green, parrot green అండి మనకి, చాలా బాగుంది. నెక్స్ట్ ఎల్లో, లెమన్ ఎల్లో అండి మనకి అది కలర్ వచ్చేసేసి. ఇది వచ్చేసేసి violet colour, next orange, next gold colour, next Rama green అండి. ఇది వచ్చేసేసి మనకి కొంచెం లైట్ క్రీమీ షేడ్లో ఉంది, ఎల్లోనే అనమాట, శాండిల్వుడ్ కలర్ అనమాట అది. ఇవి వచ్చేసేసి మనకి సింపుల్ మగ్గం వర్క్ బ్లౌజెస్ అండి. కాస్ట్ వచ్చేసేసి 499 పడుతుంది మనకి. ఈ హ్యాండ్ పార్ట్ వచ్చేసేసి మనకి అలా ఉంటుంది. ఇది వచ్చేసేసి బ్యాక్ పార్ట్, నెక్స్ట్ ఇది ఫ్రంట్ అన్నమాట. నెక్స్ట్ ఇందులో మనం కలర్స్ చూసుకున్నట్లయితే pink colour, next Rama green colour, navy blue colour, pink colour, next green colour. So cost వచ్చేసేసి మనకి 499 అండి. హెవీ మగ్గం వర్క్ బ్లౌజెస్ అయితే 999 అనమాట, ఫ్రీ షిప్పింగ్. ఫోన్పే, జీపే చూసుకోండి ఒకసారి.